హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు పొలంలోకి వచ్చానండి. బొబ్బాస్ తోట అండి. వేసి మూడు నెలలు అవుతుందండి. మూడు నెలల కాడి నుండి దిగుతూ మొదలెట్టిందండి. ఎంత బాగుందో చూడండి బొబ్బాస్ తోట. మీకు అందరికీ ఒకసారి చూపిద్దామని పొలం వచ్చానండి. చూడండి ఎంత బాగుందో చూడండి బొబ్బాస్ తోట. చూడండి ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాసిందో చూడండి. ఒక్కొక్క చెట్టు వచ్చి పది కిలోలు కాస్తుందండి ఒక్కొక్క చెట్టుకి. ఎంత బాగున్నాయో చూడండి కాపు. ఎప్పటి నుండో చూపిద్దాం అనుకుంటున్నానండి, చూపించలేకపోతున్నానండి.